కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన కోసం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించిన విధానం కోసం వివరించడం జరిగింది. మళ్లీ రాజన్న రావాలంటే, ఇందిరమ్మ రాజ్యం రావాలంటే అది వైఎస్ షర్మిలకే సాధ్యమని విశాఖ దక్షిణ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి సంతోష్ అన్నారు.
వాసుపల్లి సంతోష్ కుమార్, విశాఖపట్నం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని. ఈరోజు నూట ముప్పై ఐదేళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ, డెబ్బై ఐదేళ్లు భారతదేశానికి సుదీర్ఘ పరిపాలన అందించినటువంటి కాంగ్రెస్ పార్టీ నుండి మా రాజన్న బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు నేతృత్వంలో పనిచేయడానికి దక్షిణ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ యొక్క జెండాని రెపరెపలాడించడానికి నన్ను ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో విశాఖపట్నంలో ప్రతి ఒక్క వార్డుకి కార్యకర్తల కోలాహలంతో గడప గడపకి వెళ్ళడం జరుగుతుంది. కార్యకర్తలతో కలిసి, నాయకులతో కలిసి మా కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టో, మరీ ముఖ్యంగా మహిళలకు లక్ష రూపాయలు ఎవ్రీ మంత్ ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, మరి గ్యాస్ కోసం కానీ, మరి ఆరోగ్యశ్రీ కోసం కానీ, ఫీజు రింబర్స్మెంట్ ద్వారా కోసం కానీ, వృద్ధులకి పింఛనీ కానీ, మరియు వికలాంగుల పింఛనీ కానీ, కరెంటు కోసం కానీ, ప్రతి ఒక్క పథకం ద్వారా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీని దక్షిణ నియోజకవర్గంలో జెండా రెపరెపలు ఆడించడానికి మా షర్మిలమ్మ గారి ఆశీస్సులతో సాయి శక్తుల కృషి చేస్తూ ఈరోజు ప్రతిపక్షం నుంచి కూటమి నుంచి అభ్యర్థి అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ మరియు మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కోసం కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. వీరిద్దరూ ఈరోజు వీరిద్దరూ కూడా బిల్లా రంగాగా, రంగా బిల్లాగా మా దక్షిణ నియోజకవర్గాన్ని దోచుకోవడానికి, దోచుకొని దాచుకోవడానికి ఈరోజు నియోజకవర్గంలో ఓట్లను ప్రభావితం చేస్తూ నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నారు. ఈరోజు సాధారణ మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన నన్ను ఒక ఆటో డ్రైవర్ కొడుగ్గా ప్రతి ఒక్కరు కూడా మా నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా అందరూ కూడా ఆశీర్వదించి ఒక యువకుడిని రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో ప్రవేశపెట్టిన ఫీజు రింబర్స్మెంట్ ద్వారా చదువుకొని ఈరోజు ఒక సివిల్ ఇంజనీర్గా పలు ఇంటర్నేషనల్ కంపెనీలో పనిచేస్తూ ఇలాంటి విద్యావంతుణ్ణి ఈరోజు మనం ఆదరించాలి, దీవించాలి, నడుం బిగించాలి, గడప గడపకి చెప్పాలి. నా అక్కలు, చెల్లెళ్ళు, యువత, యువకులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన అభ్యర్థి అయిన నన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్ళిద్దరిని తిప్పకొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకరు దాచుకొని దోచుకోవడానికి అయితే ఒకరు దోచుకోవడానికి పక్క నియోజకవర్గం నుంచి దక్షిణ నియోజకవర్గంలోని పోటీ చేయడానికి వస్తున్నారు. ఏ సమస్యలు తెలుసు నా ఎస్సీ ఎస్టీ మైనారిటీ, మరి ముఖ్యంగా మత్స్యకారులు ఉన్న నియోజకవర్గం అయినటువంటి దక్షిణ నియోజకవర్గం కోసం ఆ వంశీకృష్ణ శ్రీనివాస్కి ఏమి తెలుసని ఈ రోజు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. అదే విధంగా దేవాలయం లాంటి కాలేజీలు పెట్టి ఈ రోజు అదే కాలేజీలో మద్యం పంపిణీ చేస్తూ, ఈరోజు కోళ్ళు పంపిణీ చేస్తూ, మొన్న ఈ మధ్య మద్యం కూడా డబ్బు కూడా దొరికింది. ఇవన్నీ కూడా ఈ రోజు ఈ వాసుపల్లి గణేష్ కుమార్ మా ఓటర్లను దొంగలించడానికి, ఈరోజు గణేష్ కుమార్ మా దక్షిణ నియోజక ప్రజల్ని మోసం చేయడానికి ఈ రోజు నడుం బిగించుకున్నారు. పదమూడు ఈ రోజు దశాబ్ద కాలం పాటు ఈరోజు దక్షిణ నియోజకవర్గాన్ని పరిపాలించారు. ఏం అభివృద్ధి ఒడగట్టారని, ఏ కాలుష్య సమస్యలు ఒడగట్టారని, ఏ వార్డు యొక్క సమస్యలు ఒడగట్టారని, నలభై ఒకటో వార్డు కానీ, ముప్పై మూడో వార్డు కానీ, ముప్పై కానీ, ముప్పై ఒకటి కానీ ప్రతి ఒక్క వార్డుల్లో కూడా సమస్యలు కోసం ఈ రోజు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఏ ఇన్ని రోజులు గుడ్డు గుర్రానికి పళ్ళుతో మేడా? మరి ఈ రోజు ఆ సమస్యలు గుర్తొచ్చాయా ఆయనకి? మరి ఇన్ని రోజులు ఆ సమస్యల మీద దశాబ్ద కాలం పాటు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు కదా, మరి ఇప్పుడు వరకు ఎందుకు అవి నువ్వు తీర్చలేకపోయావు? ఎందుకు అవి చేయలేకపోయావు? ఈ రోజు మళ్ళీ నువ్వు అబద్ధపు మాటలు, మోసపు మాటలు, గుండా మాటలు, మాయపు మాటలు మాట్లాడి ఈరోజు దక్షిణ నియోజకవర్గ ప్రజలను మోసం చేయడానికి ఎందుకు నువ్వు సిద్ధమయ్యావు?
సంతోష్ గారు, ఇప్పుడు మీకు ప్రధానంగా ఇప్పుడైతే చాలా వరకు మీకు గతంలో బాగా స్ప్రెడ్ అవుతుంది.
ఆయనకి నాకు ఏ విధమైన కుటుంబ సమస్య లేదు. ఆయన ఒక మత్స్యకార సమాజం, నాది మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన ఇద్దరం కూడా వచ్చాం. ఆయన ఏమీ చేయలేకపోయాడు. మా మత్స్యకారులకు కానీ, మైనారిటీలకు కానీ, ఎస్సీ ఎస్టీ కానీ
ఓట్లు చీల్చడానికి మాత్రమే ఇప్పుడు వచ్చి సంతోష్ కూర్చున్నారు.
ఓటు ఎందుకు? ఈ రోజు ఆయన నిజంగా దశాబ్ద కాలం పరిపాలించిన వ్యక్తి ఈ రోజు న్యాయంగా పరిపాలించాడు, అభివృద్ధి చేశాడు నియోజకవర్గాన్ని, ఏ విధమైన స్కాములు స్కీములు చేయలేదు అంటే నేనెవరు చేర్చడానికి నాకెక్కడ హక్కు ఉంది? రాజ్యాంగంలో ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి పోటీ చేస్తే ఓట్లు చీలుతాయని ఏమైనా రాశారా? ఆ రోజు అంబేద్కర్ రాసి పెట్టిన రాజ్యాంగం సిద్ధాంతంగా నేను తీసుకొని ఈ రోజు నేను కూడా పోటీ చేయడం జరుగుతుంది. అదే రాజ్యాంగాన్ని ఈ రోజు బీజేపీ వాళ్ళు మార్చడానికి కూడా సిద్ధమవుతున్నారు. అలాంటి అలాంటి బీజేపీ పార్టీని ఈరోజు కూటమి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తిప్పు కొట్టాలి, ఈ మోడీ కేడీని పంపించాలి. ఈ రోజు ఇండియా కూటమి ద్వారా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలి, అంతే తప్ప ఏ ఒక్క ఓటర్ని ప్రభావితం చేయడానికి కానీ చేర్చడానికి కానీ రాజకీయ పార్టీల్లో ఎవరు రారు. మీరే అంటారు, మా మీడియా మిత్రుల ద్వారా చెప్తారు, మీడియా మిత్రుల ద్వారా కథనాలు వేస్తారు, యువకులు రాజకీయాల్లో రావాలని. ఈ రోజు యువకులు రాజకీయాలు వస్తే ఓట్లు.